ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
మిత్రుడు, సహోదరుడు PERIYAR Q NEWS Ramaswamy గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు గుండె నొప్పి వచ్చి 10వ నెల 16 తారీఖు నాడు రావడంలో భాగంగా నిమ్స్ హాస్పిటల్లో డిసెంబర్ 26 తారీఖు వరకు ట్రీట్మెంట్ తీసుకొని చాలా లక్షలాది రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు ఆర్థికంగా, సామాజికంగా మనోధైర్యాన్ని నింపి నా యొక్క సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలతో కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా. ప్రత్యేకంగా ఆది శ్రీనివాసన్న గారికి, వేములవాడ ఎమ్మెల్యే విప్పు 2,75,000 ఎల్ఓసి ఇచ్చి నా ప్రాణ రక్షణలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఆదిశీనన్నకు, కేకే మహేందర్ అన్న గారికి, కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే తారక రామారావు, సిరిసిల్ల శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కె తారక రామారావు గారు కూడా నాకు 2,50,000 రూపాయలు సహాయం చేయడం జరిగింది ప్రభుత్వ పరంగా. వారికి వారి పిఏలైనటువంటి జగదీష్ గారికి, గన్రాజు గారికి, మహేందర్ రెడ్డి గారికి, తిరుపతి గారికి, తెలంగాణ భవన్లో ఉన్నటువంటి ప్రవీణ్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. అలాగే నా కోసం అహర్నిశలు ఆలోచిస్తూ నేను బాగుపడాలని ఎన్నో దేవుళ్ళకు ప్రార్థనలు చేసి మొక్కులు మొక్కి నాకు మనోధైర్యాన్ని నింపి అందరి ఆశీస్సులతో గౌరవనీయులు అణగారిన వర్గాల ఆశాజ్యోతి, ప్రజా ఉద్యమ నేత, నిజమైన అంబేద్కర్ వారసుడు, వికలాంగుల వృద్ధుల ఆత్మబంధువు, సమస్య ఎక్కడుంటే నేనున్నానని తెలియపరిచే మహానేత మందకృష్ణ మాదిగన్న గారు నాయకత్వంలో నేను పనిచేస్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నా. హాస్పిటల్లో ఉన్నప్పుడు డైరెక్టర్గా నిమ్స్ డైరెక్టర్ గారికి, ఆర్ఎంఓ గారికి అనుక్షణం నా ప్రాణాలు రక్షించడంలో నిరంతరం కృషి చేసినటువంటి అన్న మందకృష్ణ అన్న గారికి, జాతీయ నాయకత్వానికి ఎంఆర్పిఎస్ గోవింద్ నరేష్ అన్న గారికి, ఇంజం వెంకటస్వామి అన్న గారికి, నరసింహన్న గారికి, డప్పు రమేష్ అన్న గారికి, దరువు ఎల్లన్న గారికి, తర్వాత ఇంకా చాలా ముఖ్యమైన నాయకులు నా కోసం అహర్నిశలు పనిచేసి శ్రమించి నన్ను కాపాడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. అన్నకు నేను రుణపడి ఉంటా. నా జీవితం 30 సంవత్సరాలు ఎంఆర్పిఎస్లో పనిచేసినందుకే నాకు రక్షణ కల్పించి నా కుటుంబానికి ఎంతో మనోధైర్యాన్ని నింపి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నా పక్షాన, నా కుటుంబ సభ్యుల పక్షాన అన్న గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారికి, గోవింది నరేష్ అన్న గారికి రాష్ట్ర అధ్యక్షులు, ఇంజం వెంకటస్వామి అన్న గారికి ఎంఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ గారికి, జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సమాజం కోసం పనిచేయండి. అంబేద్కర్ వారసులమని చెప్తున్న మనమంతా వారి ఆశయాల కోసం, మహనీయుల ఆలోచన విధానాన్ని ఆచరణలో పెట్టడానికి పనిచేయండి. అందుకు సమాజం తప్పకుండా మనల్ని గౌరవిస్తుంది. నేను నిజంగా కూడా అంటున్నా, నాకు 15-20 లక్షలు ఖర్చు అయినాయి. 2 నెలలు నేను హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నా అంటే నా దగ్గర రూపాయి లేకున్నా ఈ నాయకత్వం, అంబేద్కర్ వాదులు, నా జాతి ప్రజల దీవెనలు, దేవుని ఆశీస్సులే నన్ను బ్రతికించినాయని అందుకు నిదర్శనం నా జీవితం, నేను బ్రతకడం అని కూడా నేను సమాజంలో ఉన్నటువంటి అణగారిన ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల ప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. సమాజం కోసం, నీతి కోసం, ధర్మం కోసం పనిచేయండి. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని కూడా నేను తెలియపరుస్తున్నా. ప్రజల ఆశీస్సులతో, భగవంతుని ఆశీర్వాదంతో బయటపడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జీవితం ప్రజల కోసం అంకితం అనే సూక్తిని నేను కొనసాగిస్తానని, నాకు నా కుటుంబానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా నా జీవితం ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద న్యాయమైనటువంటి పోరాటానికి అంకితం చేస్తానని తెలియపరుస్తున్నాను.